మీకు నాన్ వెజ్ అంటే తెగ ఇష్టమా? వారంలో కనీసం రెండు మూడు సార్లైనా తింటున్నారా? అందులోనూ మటన్ ముక్కలేనిదే ముద్ద దిగడం లేదా? అయితే ఇప్పుడు నేను చెప్పబోయే వార్త ఎస్పెషల్లీ మీకోసమే. ఎందుకంటే కొందరు కేటుగాళ్ళు నగరంలో మటన్ పేరు అని చెప్పి కుక్క మాంసాన్ని విక్రయిస్తున్నారు. అంతెందుకు, తాజాగా పోలీసుల తనిఖీల్లో ఏకంగా నాలుగు వేల ఐదు వందల కిలోల కుక్క మాంసం బయటపడటం సంచలనంగా మారుతోంది. వినటానికి కాస్త షాకింగ్గా ఉన్న ఇది నిజం. ఇంతకు ఈ ఘటన ఎక్కడ జరిగింది, అసలేం జరిగింది తెలుసుకుందాం పదండి. బెంగళూరు నగరంలో కొందరు కేటుగాళ్లు పలు హోటళ్లకు, రెస్టారెంట్లకు కుక్క మాంసాన్ని విక్రయిస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు తాజాగా యశ్వంత్పూర్ రైల్వే స్టేషన్లో తనిఖీలు చేపట్టగా తొంభై బాక్సుల్లో నాలుగు వేల ఐదు వందల కిలోల కుక్క మాంసం బయటపడింది. నిత్యం రాజస్థాన్ నుంచి బెంగళూరులోని పలు రెస్టారెంట్లకు మటన్ పేరుతో పద్నాలుగు వేల కుక్క మాంసాన్ని విక్రయిస్తున్నట్లుగా తేల్చారు. అనంతరం పోలీసులు భారీ ఎత్తున సరఫరా చేస్తున్న ఈ మాంసాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత ఫుడ్ సేఫ్టీ అధికారులు శాంపిల్స్ సేకరించారు. అయితే బెంగళూరులో ఉన్నట్టుండి నాలుగు వేల ఐదు వందల కిలోల కుక్క మాంసం బయటపడటంతో హిందూ సంఘాలు భగ్గుమంటున్నాయి. దీంతో స్థానికులు సైతం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ఇలాంటి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక మొత్తానికి మటన్ పేరుతో కుక్క మాంసాన్ని సరఫరా చేస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఈ విషయం తెలుసుకున్న నగరవాసులు ఇన్నాళ్ళు మేము తిన్నదంతా కుక్క మాంసమా అంటూ నెత్తి నోరు బాదుకుంటున్నారు. అయితే కొందరు వ్యాపారస్తులు మాత్రం ఇది మటనేనని, నాణ్యమైన మటన్ మాంసాన్ని మేము జైపూర్ నుంచి తీసుకొస్తున్నామని చెప్తున్నారు. కొందరు కావాలని ఇలా అసత్య ప్రచారం చేస్తున్నారని వాపోతున్నారు. ఇదే అంశం ఇప్పుడు నగరంలో సంచలనంగా మారుతోంది. ఇది బెంగళూరులో తెర వెనుక కొందరు కేటుగాళ్లు చేస్తున్న వ్యాపారం. ఇకనైనా ఎక్కడ పడితే అక్కడ నాన్ వెజ్ తినటం ఆపండి. ఒకవేళ తినాల్సి వస్తే జాగ్రత్తగా గమనించి తినండి. లేదంటే మీరు కూడా ఏదో ఒక రోజు ఇలాంటి మాంసం తినక తప్పదేమో. Be careful.